అమ్మ అంటేనే ప్రేమ, నాన్న అంటే ధైర్యం. పిల్లలకి ఒక ధైర్యాన్ని ఇస్తుందండి నాన్నను చూడగానే. నాన్న చేయి పట్టుకొని బయటికి అలా నడుచుకుంటూ వెళ్తే పిల్లలు ధైర్యంగా ముందు ముందు నడిచి వెళ్ళిపోతుంటారు. అంటే నాన్న పక్కనుంటే అంత ధైర్యం వాళ్ళకి. నాన్న ఎప్పుడూ డిగ్నిటీగా, హుందాగా ఉండాలండి. ఎంత హుందాగా ఉంటే పిల్లలు కూడా పెద్దయ్యాక నాన్న స్థానం వచ్చిన తర్వాతను వాళ్ళు కూడా అదే హుందత్వాన్ని అనుసరిస్తూ ఉంటారు. నాన్న ఇలా ఉండేవారు కదా మా చిన్నప్పుడు అని వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారండి. అమ్మ గురించి కానీ నాన్న గురించి కానీ పెద్దయ్యాక గుర్తు తెచ్చుకోవాలంటే మనం హుందాగా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలి. ఎప్పుడు ఇంట్లో చిరుబుర్లులాడడం, గొడవలు పడడం లాంటివి చేయకూడదండి. అదే అలవాటు పిల్లల్లో కూడా వస్తుంది. ఇంట్లో తల్లిదండ్రులకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే పిల్లలు ఎదురుగా కాకుండా పిల్లలు లేనప్పుడు మీలో మీరు చూసుకోవాలి. పిల్లల ముందు ఎప్పుడు కూడా గొడవలు పడడం లాంటివి చేయకూడదు. ఎంతవరకు అయితే మనం పిల్లల ముందు సంతోషంగా, ప్రశాంతంగా ఉంటామో వాళ్ళు కూడా మనల్ని చూసి అలాగే ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటారండి.